Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. నూట పదమూడు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని నూట పద్నాలుగవ భాగం. రుద్రిక, నువ్వే మియాం మియాం అయితే ఇక మేము అంతే అంటూ సైలెంట్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. అలా సరదాగా అందరూ సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేసి ఎటు వారు అటు వెళ్ళిపోయారు. రుద్రాని తీసుకుని కృతిక, ద్రోణ అబ్రాడ్ వెళ్ళిపోయారు. వేగ్నిక మహంతిని బీఎస్సీలో జాయిన్ చేసింది. మెయిన్ క్లాసెస్ మాత్రమే అటెండ్ అవుతుంది అని కాలేజీ యాజమాన్య యాజమాన్యానికి చెప్పింది. వేగ్నిక మహంతితో, నువ్వు మెయిన్ క్లాసెస్ అటెండ్ అయ్యి తర్వా త్వరగా ఇంటికి వచ్చేయి, లిటిల్ చిన్నబాబు కదా ఉండలేడు అంటేను మహంతి, ఆంటీ వాడికి మార్నింగ్ పాలు ఇచ్చి కాలేజీకి వచ్చి మెయిన్ క్లాసెస్ చూసుకుని హాస్పిటల్లో వర్క్ చూసుకుంటాను. నైట్ ఎలాగూ వాడితో ఉంటాను కదా, నాకు బిజీ లైఫ్ కావాలి. మీరు ఎలాగూ హాస్పిటల్కి తక్కువ వస్తారు అని చెప్పారు. వాడిని చూసుకోవటం మీకు కష్టంగా ఉంటే నేను కాలేజీ అయిపోయాక వచ్చి వాడితో పాటు హాస్పిటల్కి వస్తాను. నాకు బిజీ లైఫ్ కావాలి ఆంటీ. నేను పడుకుంటే ఏ ఆలోచన లేకుండా అలసిపోవాలి. నా పరిస్థితి మీకు తెలుసు కదా అన్నది. వేగ్నిక, వాడిని నేను చూసుకుంటాను కానీ నువ్వు హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా కానీ టైంకు తినాలి అంటేను మహంతి, నేను వెయిట్ లాస్ అవ్వటం అందరికంటే నాకే ముఖ్యం. ఎందుకంటే నా పని నేను చాలా ఈజీగా చేసుకోవాలి కదా. భవిష్యత్తు ఏమి ఏమిస్తుందో తెలియదు. నేనున్నన్ని రోజులు లిటిల్కి సింగిల్ పేరెంట్గా అయినా వాడిని చూసుకోవాలి కదా అంటుంటే వేగ్నిక, మహా అలా మాట్లాడితే కొట్టేస్తా. నీ లైఫ్లో నీ లైఫ్ ఎలా ఉంటుందో, నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ నువ్వు నాకున్న ఇద్దరు పిల్లల్లో నువ్వు ఒకదానివి అనుకుంటా. ఇక వీడి బాధ్యత అంటే ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా, ఎవరికి తెలిసినా ఎవరికి తెలియకపోయినా వీడెవరో తెలియాల్సిన వాళ్ళకి తెలిసింది కనుక వీడి బాధ్యత అంటూ నీకేమీ లేదు. కాకపోతే నీ పరిస్థితికి నువ్వు బిజీగా ఉండటం చాలా ముఖ్యం. నువ్వేమి టెన్షన్ పడకు. వీడి బాధ్యత నీకంటే మాకే ఎక్కువగా ఉంది. అందరూ నీ లైఫ్ కోసం చూస్తున్నారు. బిజీగా నీకు నచ్చినట్టు నువ్వు బ్రతకటంలో తప్పు లేదు అని మహంతిని అటు కాలేజీకి ఇటు హాస్పిటల్కి పంపిస్తుంది. ఒకరోజు వేగ్నిక వాళ్ళ బెడ్రూమ్లో లిటిల్ గాడిని వాకర్లో వేసి తను ఏదో పని చేస్తుంది. వేదు లోనికి వస్తే లిటిల్ ఆ వాకర్ని కారు కంటే స్పీడుగా తీసుకుని పోయి తాత కాళ్ళల్లో పెట్టేశాడు. వేదు నవ్వుతూ వాడిని ఎత్తుకొని వేగ్నికాని చూస్తూ, ఏంటి వీడు మన రూమ్కి షిఫ్ట్ అవ్వాడు అంటుంటే వేగ్నిక, ఎందుకు మీకేమైనా అడ్డు వచ్చాడా ఏంటి వాడు అన్నది.
వేదు, వీడు బాబుకే ఇంకా సరిగా ఏమీ తెలియదు, వీడికేం తెలుసులే, కానీ మహంతి కాలేజీ నుంచి రాలేదా అంటుంటే వేగ్నిక కాలేజీ నుంచి హాస్పిటల్కి వెళుతుంది అంటుంటేను వేదు, ఓ అత్తగారు రిటైర్డ్ అయిపోయి కోడలు గారికి పోస్ట్ ఇచ్చారా అన్నాడు. లిటిల్ని బెడ్ మీద వదిలేస్తే వాడు ఆడుతూ ఉన్నాడు. వేగ్నిక వేద పక్కన కూర్చొని, మనం అనుకోవటమే కోడలు అని, కానీ రుద్ర మనసు గెలుచుకుంటుందా పాపం, మహా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. మామూలుగా ఆ వయసులో అంత ఫీలింగ్స్ ఉండవు, కానీ ఆ ఇంజెక్షన్ రియాక్షన్ ఆ పిల్లపై ప్రభావం బాగా చూపిస్తుంది. నేనేదైనా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను అంటే కనీసం లిటిల్కి ఆరు నెలలు అయినా తల్లిపాలు ఇవ్వకపోతే ఎలా ఆంటీ అంటుంది. చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. ఒక్కొక్కసారి అమ్మాయి లైఫ్ చూస్తుంటే భయమేస్తుందండి. మహా కంప్లీట్గా వెయిట్ లాస్ అయినా కానీ వేరే జీవితం ఆలోచించటం లేదు అంటుంటే వేద్ వేగ్నికాని దగ్గరికి తీసుకుని, పిచ్చిదాన, చాలా టైం ఉంది వాళ్ళకి, మనం ట్వంటీ సెవెన్ తర్వాత లైఫ్ స్టార్ట్ చేశాము, అలా చూస్తే ఇంకా టెన్ ఇయర్స్ ఉంది, ఈలోపు అంతా సెట్ అవుతుంది. ఇక ఫీలింగ్స్ అంటే అవి అందరికీ ఎంతో కొంత ఉంటాయి. నువ్వు రాకముందు నాకు లేవనుకుంటున్నావా? కానీ నా లైఫ్ గోల్ వేరే దాని మీద ఉంచాను కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ చూపియలే. తమరు కనిపించారు, నా లైఫ్ స్పాయిల్ చేశారు అంటుంటేను వేగ్నిక వేదును కొడుతూ, మీ లైఫ్ నేనేం స్పాయిల్ చేశాను అన్నది. అప్పుడే లిటిల్ పాక్కుంటూ వేద్ దగ్గరికి వస్తే వాడిని ఎత్తుకొని, నా ఏజ్కి తాతను చేశావు కదే, నాకు పిల్లలే వద్దు అంటే తాత దగ్గరికి తీసుకుని వెళ్ళావు, ఇంకా ఎవరికి వీడు నా మనవడు అని తెలియదు కానీ లేకపోతే నన్ను ఎలా చూస్తారే జనాలు అంటుంటేను వేగ్నిక, బాగుంది నీకు నీ కొడుక్కి ఒకటే ఆలోచన, నువ్వేమో నా ఒక్కదానితో లైఫ్ ఎంజాయ్ చేయాలి అనుకున్నావు, వాడేమో నచ్చిన అమ్మాయిని అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏదేమైనా మీకైతే పిల్లలు వద్దు అని ఎంత అంటారో అంత తొందరగా మీకే వస్తారు అని నవ్వుతుంటే వేదు, వస్తారే, నువ్వు నన్ను మాయ చేశావు, మహంతి వాడిని మాయ చేసింది, నాకు నువ్వు వెంటనే ఏమైనా చెప్పావా? రుద్రగాడు పది నెలల బాబుగా నా చేతికి వచ్చాడు. లిటిల్ని చూస్తూ వీడు వాడి బాబు చేతికి నా కొడుకు అని ఎప్పుడు చేరతాడో అప్పుడు వాడి రియాక్షన్ ఏమిటో అని లిటిల్ని ముద్దు చేస్తున్నాడు. అలా వేద్ వేగ్ని దగ్గర లిటిల్ పెరుగుతూ మహంతి అటు చదువుకుంటూ ఇటు వర్క్ కూడా నేర్చుకుంటుంది. కళ్యాణ్కి కాలేజీ లైఫ్ అయిపోయింది. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. అక్కడే ఉంటున్నాడు. యూపీఎస్ కోచింగ్ కోసం ఏదో అకాడమీలో జాయిన్ అయ్యాడు. కానీ ఈరోజు రోజు ఉదయం ఫుల్ ఎక్సర్సైజ్ చేయటం, కాలేజీ టయానికి జానకిని హాస్టల్ నుంచి కాలేజీలో డ్రాప్ చేయటం, ఈవినింగ్ తనకు వీలైతే తానే కాలేజీకి వెళ్ళి తీసుకుని రావటం, లేదంటే ధనుష్కి జానకిని హా హాస్టల్లో డ్రాప్ చేయమని చెప్పటం. రుద్రికనైతే పట్టించుకోడు. ఒకరోజు కళ్యాణ్ ఐదు గంటలకు లేచి ధనుష్ని, వినుష్ని, ఋషిని లేపుతుంటే, బావా నువ్వంటే పోలీస్ అవ్వాలని కష్టపడుతున్నావు, మాకేంటి బావా ఏసీ గదుల్లో కూర్చొని వర్క్ చేసుకునే వాళ్ళము కదా, మాకు ఈ వర్కౌట్లు అవసరమా బావా, మరీ ఇంటి దగ్గర అమ్మా నాన్న కూడా ఇంత టార్చర్ పెట్టడం లేదు, మీ అకాడమీలో రూల్స్ మొత్తం మా మీద ప్రయోగిస్తున్నావా బావా అని ఏడుపు ముఖం పెట్టుకుంటేను కళ్యాణ్, అరే బాడీ ఫిట్గా ఉంటే అమ్మాయిలు పడిచస్తారా, దొంగ చూపులు బాగా చూస్తారు అనగానే రుద్రిక దెబ్బకు తన రూముకి పారిపోయి, అదేంటి నేను దొంగ చూపులు చూస్తున్నానని ఈయనకెలా తెలిసింది, ఒక్కరోజు కూడా అతని కంట పడలేదు కదా అని తెగ ఆలోచిస్తుంది. వాళ్ళు అమ్మాయిలు వెంట పడతారు అనగానే చెంగున లేచి కళ్యాణ్తో వర్కౌట్ చేయటాన్ని మొదలుపెట్టారు. రుద్రిక, అయినా నేను దొంగ చూపులు ఎందుకు చూడాలి, నేను కూడా వర్కౌట్ చేస్తే నన్ను ఎవడొద్దంటాడు, ఎలాగైతేనేం కళ్యాణ్ని చూడటమే కదా మన ధ్యేయం అనుకొని చక్కగా తన కూడా వర్కౌట్ బాగా చెయ్యాలి అని tight T shirt short pant వేసుకొని పైన జెర్ జాకెట్ వేసుకొని జాగింగ్ రూమ్లోకి వచ్చింది, ఎక్సర్సైజ్ రూమ్లోకి వచ్చింది. కళ్యాణ్ హాఫ్ బనియన్తో షార్ట్ పాయింట్తో డిప్స్ కొడుతున్నాడు. అతని కళ్ళకి రుద్రిక పాదాలు కనిపించి మెల్లిమెల్లిగా అలా పైకి చూశాడు. పైన జెర్కీ ఉంది కానీ కళ్యాణ్ కింది నుంచి చూస్తున్నాడు కదా. రుద్రిక అందాలు చూసి గుటకలు మింగుతూ ఏమీ అర్థం కాక లేచి కూర్చున్నాడు. రుద్రిక స్టైల్గా రన్నింగ్ ప్లాట్ఫామ్పై రన్నింగ్ చేస్తుంటే ధనుష్, బంగారం ఇప్పుడు కాలేజీలో నీ రౌడీయిజం సరిపోవటం లేదు అని కండలు పెంచి ఎవరిని మడత పెడతావు అన్నాడు. రుద్రిక మనసులో, ఈయనగారు కనిపించేది ఈ రూమ్లో ఒక గంట, ఎన్ని రోజు ఇన్ని రోజులు ఏదోలే అని దొంగ చూపులు చూస్తే ఈరోజు కనిపెట్టాడు కదా దొంగ, దొంగతనంగా ఎందుకు చూడాలి, దొరబిడ్డలాగానే చూస్తా, ఇప్పుడు ఏం పీకుతాడో చూస్తా అని రుద్రిక ధనుష్తో, అన్నయ్య మమ్మీ తిడుతుంది అందుకే వచ్చాను అంటూ ఓరగా కళ్యాణ్ని చూస్తుంది. కళ్యాణ్కి అప్పటికే పట్టిన చెమటలు తుడుచుకొని వెళ్ళి ఒక వాటర్ బాటిల్ నీళ్లు తాగి రుద్రిక వైపు కూడా చూడకుండా డబుల్స్తో వర్క వర్కౌట్ చేస్తుంటే కళ్యాణ్ కండలు బ్యాక్ నుంచి చూస్తున్న రుద్రికకు కూడా చెమటలు పడుతూ గుండెల్లో ఏదో తీపి అలజడి. షర్టు వేసుకుంటే మామూలుగా కనిపించే అతను ఇక్కడ కండల వీరుల్లా కనిపిస్తుంటే ఆ కళ్యాణ్ బాడీ నా కోసమే అని తన బాడీ చూసుకుంటూ ఈ ఈ బక్క ప్రాణానికి ఆ బాడీ సెట్ అవుతాదా అని తనకు తానే నవ్వుకొని రోజు దొంగ చూపులు చూసే రుద్రిక ఈరోజు దర్జాగా చూస్తుంది. కానీ కళ్యాణ్కి అయితే చెమటలు పడుతున్నాయి, కనిపించకుండా కవర్ చేసుకుంటున్నాడు. రుద్ర జాయిన్ అయ్యాడు. వయసు తక్కువైనా కానీ బాడీ ఫిట్నెస్ మగవాళ్ళు కూడా ఇంత అందంగా ఉంటారా అనేలా కాలేజీలోకి ఎంట్రీ ఇచ్చాడు. సీనియర్స్ రుద్రాని చూసి రేపటి రోజు వీడు కాలేజీలో హీరో అవుతాడు అని వీడిని ర్యాగింగ్ చేసి బఫున్లు చేయాలి అనుకున్నారు.
ఫైనల్ ఇయర్ బాయ్స్ అందరూ రుద్రాని అరే ఇటు రారా అన్నారు. రుద్ర వినయంగా చేతులు కట్టుకొని అన్నా చెప్పండి కానీ ఆ రా తీసేయండి అన్నాడు. కాలేజీలో అందరూ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారు, రుద్ర అయిపోయాడు అనుకుంటున్నారు. సీనియర్స్ గుడ్ చెప్పగానే అలా వినాలి, అలా చేతులు కట్టుకోవాలి, కానీ రా ఎందుకు తీసేయాలి రా అన్నారు. రుద్ర అన్నా అని నేను పిలుస్తున్నాను కదా, తమ్ముడు అని మీరు పిలవండి, మీరు రా అంటే నేను కూడా రా అంటే బాగుండదు కదా అందుకని. సీనియర్స్ రేయ్ నువ్వు ఫస్ట్ ఇయర్, మేము ఫైనల్ ఇయర్, మేము ఇలానే రా అంటాము అన్నారు. రుద్ర ఫైనల్ ఇయర్ అంటే స్టడీ పరంగా అంతే కదా, ఓకే, నేను చదివేది మీరు చదివేశారు, మీరు చదివేది నేను చదవలేదు, మీ ఇయర్ నుంచి క్వశ్చన్స్ అడగండి ఆన్సర్ చేస్తా, అంతకు మించి కూడా క్వశ్చన్స్ అడగండి, లేదా ప్రొఫెసర్లని కూడా పిలవండి, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తాను. ప్రొఫెసర్ల వాటికి ఆన్సర్ చేశాక అప్పుడు నేను మిమ్మల్ని రా అనవచ్చు, మీరు అడిగినది నేను ఆన్సర్ చేయకపోతే మీరు రా అనటానికి క్వాలిఫై అవుతారు, ఓకేనా అన్నా అని వినయంగా అన్నాడు. సీనియర్స్ అరే పిల్ల బచ్చ, నీకు ప్రొఫెసర్లు రావాలా, మేము అడిగిన దానికి చెయ్యలే అని టకాటకా ఆ బ్యాచ్లో టాప్ స్టూడెంట్స్ క్వశ్చన్స్ అడుగుతుంటే రుద్ర స్టైల్గా సమాధానం చెప్తున్నాడు. ఆ బ్యాచ్లో వాళ్ళకి కూడా చాలామందికి ఆ క్వశ్చన్స్ తెలియదు, ఆన్సర్స్ తెలియదు. పిచ్చి పుల్కాల్లా క్వశ్చన్స్ అడిగే వాళ్ళని ఆన్సర్ ఇచ్చే రుద్రాని చూస్తున్నారు. రుద్ర ఇక మీ క్వశ్చన్స్ అయిపోయాయి కనుక నేను మొత్తం ఆన్సర్ చేశాను, ఇప్పుడు మనం ఈక్వల్ కదా, ఇక్కడ రా తీసేయాలి, ఈ రాని మీరు యాడ్ చేయాలి, నేను యాడ్ చేయాలా అనేది ప్రొఫెసర్లని పిలిచి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మీరు సమాధానం చెప్తే నేను డ్రాప్ అయిపోయి మీరు రా అని మీ నేను యాక్సెప్ట్ చేస్తా, నేను ఆన్సర్ చేస్తే సీనియర్స్ జూనియర్స్ ఏమీ లేదు, ఆ రా నేను కూడా యూజ్ చేసుకుంటాను అని ఒక సవాల్ విసిరాడు. సీనియర్స్కి ఇజ్జిత్కి సవాల్ అనిపించింది. ఆ బ్యాచ్లో చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చాడు, ఈక్వల్ అయ్యాడు. ఇక ఈ రాని అటు ఇటు అంటే ప్రొఫెసర్లు మాకంటే కూడా స్టడీ పరంగానే కాకుండా నాలెడ్జ్ పరంగా ఉంటారు కదా, వాళ్ళకి ఆన్సర్ ఇవ్వటం ఇంపాసిబుల్ అని వాళ్లకు నచ్చిన ప్రొఫెసర్ని పిలిచారు. మీ మేధస్సును ఉపయోగించి ఒక క్వశ్చన్ చెయ్యమని అడిగారు. ప్రొఫెసర్కి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, కానీ స్టూడెంట్స్ చెబితేనే ఈయన సావరు కదా, అడిగి మరీ తెలుసుకుంటున్నారు అని ఉబ్బిపోయి తన సీనియారిటీని మొత్తం రంగరించి ఒక క్వశ్చన్ తయారు చేశాడు. అది మన రుద్రబాబు ఆల్రెడీ రీసెర్చ్ ల్యాబ్లో అంతకు మించి ఉన్న ప్రొఫెసర్ల దగ్గర నేర్చుకున్న సింపుల్ క్వశ్చన్. దానికి రుద్ర ఆన్సర్ చేశాడు. సీనియర్స్ ఆన్సర్ ఇవ్వలేదు. రుద్ర, ఈ రోజు నుంచి ఈ కాలేజీలో నన్ను రా అనేవాడు ఎవడైనా పుట్టాడు అని అనుకుంటే నేను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేశాక ఆ అర్హత సంపాదించుకోండి, ఓకేనా బాయ్స్ అంటూ ఆడపిల్లల కేసి చూసి, ఏ బేబీస్ మీరందరూ నా డార్లింగ్స్ అని ఒక ఫ్లయింగ్ కిస్ చేసి స్టైల్గా వెళ్ళిపోయాడు. ఆడపిల్లలు సీనియర్స్ అని లేదు, జూనియర్స్ అని లేదు, కేకల మీద కేకలు పెట్టారు. అబ్బాయిల ఫేస్కి రెడ్ పెయింట్ వేసుకొని కూర్చున్నారు. వీడికి బుద్ధి బలం చాలా ఉంది, ఏదో ఒక టైంలో కండబలంతో కొట్టాలి అనుకున్నారు. కండబలం కంటే బుద్ధిబలం గొప్పది అని ఆల్రెడీ వీళ్ళే బఫుల్ అయ్యారని తెలుసుకోలేకపోయారు. అలా రుద్ర ఫస్ట్ డే కాలేజీలో హీరోలా ఎంట్రీ ఇచ్చాడు. ఆ కాలేజీలో టాప్ మోస్ట్ బ్యూటీ గర్ల్ అయిన సెకండ్ ఇయర్ జోషితాతో కిస్ కూడా రుద్ర పెట్టించుకున్నాడు. జోషి జోషిత వెంట ఆ కాలేజ్ బాయ్స్ మొత్తం ఉంటే జోషిత రుద్ర అడగకుండానే కిస్ ఇచ్చేసింది. రుద్రతో పాటు చేరిన ఫస్ట్ ఇయర్ పాప చతుర్మయ్ రుద్రాకి జోషిత అలా కిస్ చేస్తుంటే ఆ కాలేజీ మొత్తంలో అసలు సీనియర్స్ కూడా ఇప్పటి వరకు శారీ కట్టలేదు. అక్కడ సెటిల్ అయ్యి తెలుగువారి ఫ్యామిలీతో ఫ్యామిలీలో చతుర్మయ్ ఫ్యామిలీ ఒకటి. ఇండియన్ కల్చర్ని ఎక్కువ ఫాలో అవుతారు. చైర్ చతుర్మయ్ అంత ఫాస్ట్ కల్చర్లో ఉంటూ కూడా ఇండియా సంస్కృతులను సంప్రదాయాలను బాగా పాటిస్తుంది అన్నట్టుగా అందరికీ అర్థమవుతుంది. అలా ఆమె శారీ కట్టుకొని ఉన్నదేమో పబ్లిక్లో అలా కిస్సు చూసి ఒక్కసారిగా కొంగు తన తలపై నుంచి వేసుకుని చూడకూడనిది ఏదో చూసినట్టుగా క్లాసులోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.